అండి. సింపుల్‌గా చాలా టేస్టీగా దోసలో గానీ, రైస్‌లో గానీ అలాగే చాలా బావుంటుంది. కమ్మగా నోటికి రుచిగా ఉంటుంది. మంచిగా చేసుకుంటే 2, 3 రోజులు నిల్వ ఉంటుంది. అంత కమ్మగా ఉంటదనమాట. ఏందనుకుంటున్నారా? దోసకాయ పచ్చడి. ఈ చలికాలంలో వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే అబ్బా! చాలా బావుంది. ఎలా చేయాలో చూపిస్తాను. వచ్చేయండి. ఏం లేదు, దోసకాయి పైన బొప్పటంతా జిగిరేసి లోపల గింజలు ఉంటాయిగా అవి కూడా తీసేసి మంచిగా కట్ చేసి పక్కన పెట్టుకొని, ఆ తర్వాత ఒక బాణట్లు పెట్టుకొని 2, 3 స్పూన్లు ఆయిల్ వేసి, ఒక చిన్న కప్పు నిండా శనగపప్పు, ఒక చిన్న కప్పు నిండా ఉద్దిపప్పు, అలాగే 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, ఒక 10 రెమ్మకలు కరివేపాకు, మన కారం తగ్గ ఒట్టిమిరపకాయలు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకొని, అదే బాణట్లో మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకొని, ఇంకొంచెం ఆయిల్ వేసి కట్ చేసిన దోసకాయ వేసుకొని, ఉప్పు పసుపు వేసి 2, 3 నిమిషాలు వేగిన తర్వాత 4, 5 వెల్లుల్లిపాయలు కూడా వేసేసి, 2, 3 టమోటాలు సన్నగా కట్ చేసి కూడా వేసుకొని మంచిగా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత పచ్చా కొట్టుకొని ఒక పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు గింజలు అన్నీ వేసుకొని కరివేపాకు, ఒట్టిమిరపకాయ, ఇంగువ కూడా వేసుకొని ఇలా మంచిగా వేగిన తర్వాత గ్యాస్ కట్టేసి ఈ పచ్చడి ఎత్తి అందులో వేసేసి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకొని, అదే పెనంలో ఒక పిరుకుడు వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటుంది.
ఇలా తర్వాత.
అది అసలు మాటల్లో చెప్పలేమన్నమాట, అంత టేస్ట్ ఉంటుంది. ఇలా పెనంలో కానీ లేదంటే రోట్లో కానీ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. ఇలా తినడం మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.